ఎవరు చెప్పిన వ్యర్థము? భక్తులు చెప్పిన వ్యర్థము. వ్యర్థం గురించి కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 47వ వచనాన్ని మనం చదవగలిగితే, 89వ అధ్యాయము 47వ వచనము ఏమంటున్నాడు? ఈ మాటలను మనము జాగ్రత్తగా ఆలోచన చేస్తే, కోరాహు కుమారులు వ్రాసిన కీర్తనలు ఇది. ఎవరు రాశారు? కోరాహు కుమారులు వ్రాసిన కీర్తనలు. ఏమంటున్నారు చూడండి, 47వ వచనము, నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకొనుము, ఎంత వ్యర్థముగా నీవు నరులను అందరినీ సృజించి ఉన్నావు. మనుషులందరూ కూడా అనుకుంటున్నారు, ఇలా బ్రతకాలి, అలా బ్రతకాలి, ఇలా సంతోషించాలి, అలా సంతోషించాలి, లేనిపోనివన్నీ కూడా ఆలోచన చేసుకుంటూ మనుషులందరూ కూడా ఏం చేస్తున్నారంటే, ఎలా బ్రతికితే బాగుంటుంది, ఎలా సుఖపడితే బాగుంటుంది. అసలు మానవుని యొక్క బ్రతుకు జీవితం ఏ పాటిదంటే వ్యర్థమైనది. నీ ఆయుష్ వ్యర్థమైనది. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఎప్పుడు ఏమైపోతామో తెలియదు. అందుకే నా ఆయుష్ కాలమును జ్ఞాపకం చేసుకొనుము, ఎంత కొద్దిదో. కోరాహు కుమారులు నిజంగా దేవుని యొక్క ఆలోచనలో బ్రతికిన భక్తులందరూ కూడా తమ జీవితాలను ఒక్కసారి ఆలోచన చేసుకున్నారు. ఓహో, ఇదంతా వ్యర్థమైనది. మనమైతే ఏమనుకుంటాము, దీనికి ఎంత సెంటు పూస్తామో, ఎంత పౌడర్ కొడతామో, ఇంకా బ్రతకాలి బ్రతకాలని చెప్పి ఎన్ని ట్యాబ్లెట్స్ మింగుతూ ఎన్ని ఇంజక్షన్లు వేపించుకుంటుంటామో. కాబట్టి దేవుని మాటలను ఆలోచన చేస్తే, భక్తుల యొక్క ఆలోచనలు ఆలోచన చేస్తే, వాళ్ళు మాట్లాడిన మాటలు విలువైన మాటలు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ చదవాలి, వినాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే మానవునికి విలువైన మాటలు చెప్పే దైవ గ్రంథం ఏదైనా ఉందా అంటే ఒక బైబిల్ తప్ప ఇంకెవ్వరు కూడా చెప్పలేరు, చెప్పజాలరు కూడా. కాబట్టి వ్యర్థము ఇదంతా కూడా. ఈ జీవితం ఏ పాటిదంటే వ్యర్థమైన జీవితం అని ఎవరు చెప్పారు? మనమైతే అనుకుంటాము చెప్పండి. మంచి ఇల్లు కడుతున్న వ్యక్తితోకి వెళ్ళి బాగా రంగురంగులుగా, లేకపోతే డిజైన్ డిజైన్గా పెయింటింగ్ రంగురంగులు కట్టే విధానం కూడా మంచి డిజైన్లో కట్టాడు అనుకోండి ఒక ఇల్లు. కట్టిన తర్వాత ఓపెనింగ్ రోజు వెళ్ళి, ఏమండి ఎందుకు కట్టుకున్నారండి, ఇదంతా కూడా వ్యర్థము అన్నాం అనుకోండి.
కొత్తగా ఇల్లు కట్టుకొని ఓపెనింగ్ చేసే రోజు, ప్రారంభోత్సవం రోజు అందరిని పిలిచాడు అనుకోండి, మనం వాక్యం తెలిసిన వాళ్ళు వెళ్ళి, ఏమండి ఇంత విచిత్రంగా ఎందుకు కట్టుకున్నామండి, ఇదంతా వ్యర్థము అన్నామనుకోండి, మనల్ని ఏమనుకుంటాడు? ఏమనుకుంటాడు చెప్పండి? నిజమేనండి అంటాడా? ముందు నువ్వే వ్యర్థమైన వాడువు. మనిషికి ఒక ఇల్లు అవసరము, మనిషి బ్రతకాలంటే ఇలాంటి మంచి భవనం అవసరము అనేటట్లుగా మాట్లాడతారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క విషయాలను ఆలోచన చేస్తే, మనుషులందరూ కూడా ఆలోచన చేస్తే ఈ లోకమందు ఏది కూడా మనది కాదు. ఈ లోకమందు ఏది కూడా మనది కాదు. మనది కాదు అని దేవుడు చెప్పినప్పటికీ, మీది కాదు, మీరు తిరిగి రావలసినదే, ఈ భూమిని విడవలసినదని దేవుడు చెప్పినప్పటికీ కూడా మనుషులందరూ కూడా ఏ పాటి ఆలోచన చేస్తున్నారంటే దేవునికి విరుద్ధమైన ఆలోచనలే. దేవునికి నచ్చేటట్లుగా ఎవరైనా చేస్తున్నారో చెప్పండి? దేవుడైతే ఈ మాట చెప్పాడు, ఇంత పెద్ద అంటే ఇన్ని లక్షల రూపాయలతో ఇల్లు నాకు అవసరం అనుకునే వాళ్ళు ఉన్నారా? ఎవరు అనుకోరు. ఎవ్వరు కూడా అలాంటి ఆలోచన చేయరు. నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు తెలియదు కాబట్టి నేను ఎలా ఉండాలంటే ఒక భయముతోనూ భక్తితోనూ నేను బ్రతకాలి అనే ఆలోచన చేసేవారు ఎవ్వరు కూడా లేరు. ఎందుకు లేరంటే ప్రియమైన వాళ్ళారా, వారి లోకంలో ఎలా జీవిస్తున్నారంటే ఒక మాయలో జీవిస్తున్నారు. వాళ్ళు ఎలా జీవిస్తున్నారు? ఒక మాయ, ఒక మోసంలో జీవిస్తున్నారు. తమను తామే మరిచిపోయి బ్రతుకుతున్నారు. దేవుణ్ణి కాదనుకుని బ్రతుకుతున్నారు. కాబట్టి అలాంటి వారికి దేవుని యొక్క వాక్యం ఎంతైనా అవసరము. చూడండి, ప్రసంగి గ్రంథంలో భక్తుడైన ప్రసంగి గారు, సొలొమోను గారు రాస్తున్న మాటలు చూడండి. మొదటి అధ్యాయం ప్రసంగి గ్రంథము 2వ వచనం నుంచి మనం చదవగలిగితే, వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. ఏమంటున్నాడు? వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. ఎన్నిసార్లు అన్నాడు? ఈ మొదటి అధ్యాయము 2వ వచనంలోనే ఎన్నిసార్లు అన్నాడు? 5 సార్లు అన్నాడు. అంటే ఈ ప్రసంగి గ్రంథం అంతా కూడా చదవగలిగితే సుమారుగా వ్యర్థం అనే పదము 34 సార్లు లేకపోతే 37 సార్లు వ్రాయబడింది. వ్యర్థం అనే మాట ఒక్క ప్రసంగి గ్రంథంలో మాత్రమే 34 లేక 37 సార్లు వ్రాయబడి ఉండొచ్చు నేను లెక్క వేస్తే. వ్యర్థము వ్యర్థము అంటున్నాడంటే మానవునికి శాశ్వతమైనది ఏది కూడా లేదు.
మనిషి శాశ్వత కాలం సుఖపడేటట్లుగా భూమి మీద ఏది కూడా లేదు. మరి ఏది లేదు, ఇది నాది కాదని తెలుసు కూడా మనుషులందరూ ఏమైపోతున్నారంటే ఇంకను భ్రమలోనే బ్రతుకుతున్నారు, ఇంకను దేవుని మాటను పెడచెవిన పెట్టి బ్రతుకుతున్నారు. వ్యర్థమండి ఇదంతా కూడా. సమస్తము వ్యర్థమే, సర్వము కూడా వ్యర్థమే. మానవునికి ఉపయోగకరమైనది ఏదైనా ఉందా అంటే ఏది కూడా లేదు. కొంతకాలము ఉపయోగించుకొని విడిచిపెట్టవలసిందే. కాబట్టి దేవుని వారలారా, భక్తులు చెప్పిన వ్యర్థము ఏం ఆలోచన చేశారు వాళ్ళు ఇంతకీ? బైబిల్ నందు దేవుని నమ్మిన వారందరూ కూడా దేనిని ఆలోచన చేశారంటే వాళ్ళ బ్రతుకులను ఆలోచన చేశారు. వారు అనుభవించిన అనుభవం అంతా కూడా ఆలోచన చేశారు. ఆలోచన చేసిన వీరు ఇదంతా కూడా వ్యర్థమే అన్నారు. మనం చెప్పండి, మనం ఎలా బ్రతుకుతున్నాం ఈరోజు? మనం ఎలా జీవిస్తున్నాం చెప్పండి? మన జీవితం ఎలా ఉందంటే దేవునికి వ్యతిరేకకరంగాను, మనల్ని మనం మోసం చేసుకునేటట్లుగాను మన బ్రతుకు జీవితాలు కనబడుతున్నాయి. కాబట్టి వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి అన్నాడు. సూర్యుని కింద నరులు పడుతున్న కష్టం అంతటిలో కూడా వారికి కలుగుతున్న లాభము ఏమి అని అడుగుతున్నాడు చూడండి. ప్రపంచాన్నే క్వశ్చన్ చేస్తున్నాడు జ్ఞానైన సొలొమోను గారు. వారికి సూర్యుని క్రింద కష్టపడుతున్నారే, వాళ్ళు శ్రమిస్తున్నారే, ఇంత ఆయాస పడుతున్నారే, వారికి కలుగుచున్న లాభమేమి అన్నాడు. ప్రపంచాన్ని ప్రశ్నిస్తున్నాడు. సమాధానము మన వాళ్ళు ఏం చెప్పగలరు చెప్పండి? ఈ మానవ దేహాల్లో ఉంటూ దేవుణ్ణి కాదని బ్రతుకుతున్న వారు సమాధానము ఏ విధంగా ఇవ్వగలరు చెప్పండి? ఇవ్వలేరు ఎవరు కూడా. సమస్తము వ్యర్థమే అన్నాడు. ఎందుకంటే మహామహా భవనాలను కట్టించాడు సొలొమోను గారు. ఆయన చివరి దినాల్లో వ్రాసిన గ్రంథం ఇది. సొలొమోను గారు ఎప్పుడు రాశారంటే సుమారుగా క్రీస్తు పూర్వము 935 సంవత్సరాలు క్రితం రాసినది. అన్ని అనుభవించాడు ఆయన. అనుభవించలేనిదంటూ ఏది కూడా లేదు. 14 వచనం కూడా చూడండి ఒకసారి. 14 వచనం అదే మాటను మనం ఆలోచన చేస్తే, సూర్యుని క్రింద జరుగుచున్న క్రియలన్నిటినీ నేను చూచితిని, క్రియలన్నిటినీ నేను చూచితిని, అవన్నీ వ్యర్థములే, అవి ఒకడు గాలికై ప్రయాసపడినట్టున్నవి. సూర్యుని క్రింద జరుగుచున్న క్రియలన్నిటినీ నేను చూచితిని, అవన్నీ వ్యర్థములే అన్నాడు. ఒకడి గాలి కొరకు ప్రయాసపడినట్టుగా ఉంది అన్నాడు.
గాలి కొరకే. నిజంగంటే మన కళ్ళెదురుగా గాలి కనిపించకపోయేసరికి కూడా మనకెంతో చలి పట్టినట్టుగా, ఎంతో గాలి విసరినట్టుగా మనకు కనబడుతుంది. కానీ దాన్ని పట్టుకోగలరు ఎవరైనా? గాలిని ఎవరు కూడా పట్టలేరు, చేతులతో పట్టుకోజాలరు. గాలికై ప్రయాసపడినట్టు ఉన్నది అన్నాడు. వ్యర్థమనే మాటను బైబిల్ నందు పరిశీలన చేస్తే మన జీవితాల గురించి ఇంత గొప్ప మాటలు చెప్పాడా దేవుడు? తన భక్తుల చేత ఇంత అమూల్యమైన మాటలు వ్రాయించాడని ఆశ్చర్యపోయాను నేనైతే. మనమేమనుకుంటాము, ఈ లోకమందు మంచి ఇల్లు కట్టుకోవాలి, ఇంకా సుఖంగా అనుభవించాలి, మంచి వస్త్రాలు ధరించుకోవాలి, ఒక కారు ఉంటే బాగుండు, ఒక బైక్ ఉంటే బాగుండు, ఇంకా ఏదేదో అంటే నీ వ్యర్థమైన పనుల కొరకు నువ్వు ఆలోచన చేస్తూ ముందుకు సాగుతున్నావే కానీ దేవుని కొరకు నాకు ఇది ఉంటే బాగుంటుందనే ఆలోచన ఎవరైనా చేస్తున్నారా? ఎవరు చేయటం లేదు. అన్నీ అనుభవించాడు సొలొమోను. సొలొమోను అనుభవించిన అనుభవంలోన ఈ భూమి మీద ఏ నరుడు కూడా అనుభవించుడు. అన్నిటిని అనుభవించిన సొలొమోను మహారాజు వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. కోరాహు కుమారులు కూడా ఏమన్నారు? సమస్తము వ్యర్థమే. 89వ కీర్తన 47వ వచనంలో నా ఆయుష్ ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకున్నాడు. మనం అంటామా చెప్పండి? బ్రతకితే ఇంకా 100 ఏళ్ళు బ్రతకాలి. దేవుని దగ్గరకు కూడా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఏమడుగుతారంటే, దేవా నేను ఇంకా 100 సంవత్సరాలు బ్రతకాలి, నాకు ఇంకా మంచి ఆస్తిని సమకూర్చండి. ఈ దేహంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా పనికిరాని కోరికలతో బ్రతుకుతున్నాడే కానీ దేవునికి నచ్చేటట్లుగా, దేవునికి ఇష్టమయ్యేటట్లుగా బ్రతుకుటలేదు. కాబట్టి దేవుని వర్లరా, సమస్తము సర్వము కూడా వ్యర్థమే. ఏది మనది కాదు, ఏది మనది కాదు అని చెప్పి అదే విషయాన్ని యోబు గ్రంథంలో మనం ఆలోచన చేస్తే మొదటి అధ్యాయము 20 వచనం నుంచి 21వ వచనం నుంచి చదువుకుందామండి. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనం. మనుషులందరూ కూడా తెలుసుకోవాలి, దేవుడు మానవ కోటి కొరకు ఎంత పవిత్రమైన మాటలు, మానవ జాతికి అవసరమైన మాటలు దేవుడు వ్రాయిస్తే ఈ మాటలను పట్టించుకోక చాలా మంది ఏమంటున్నారంటే, బైబిల్ ఒక మత గ్రంథము, బైబిల్ కొందరికే పరిమితము, బైబిల్ ఈ దేశపు దేవునిది కాదు అనేటట్లుగా దేవుళ్ళకే దేశాలను విభజిస్తున్నారు చాలా మంది మూర్ఖులు. ఏమంటున్నాడు చూడండి 21వ వచనము, నేను తల్లి గర్భములో నుండి దిగంబరనై వచ్చితిని, దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. తల్లి గర్భం నుంచి మనం ఎలా వచ్చామంట?
ఎలా వచ్చామంటే చెప్పండి? ఒక 10 తులాలు బంగారం వేసుకున్న ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇదంతా కూడా బంగారం ఎందుకు ధరించావమ్మా, ఇదంతా వ్యర్థము అన్నామనుకో, ఆమె ఏమంటది చెప్పండి? ఏమంటది? తులం ఎంతో తెలుసా? 83,000 రూపాయలు తులము రేటు చెప్తుంది ఆమె. తన జీవితాన్ని చెప్పుదు. అవునంటారా కాదంటారా? 83,000 తులముంది. 10 గ్రాముల బంగారము, 12 గ్రాముల బంగారం ఎంత అనుకున్నారు? 83,000 ఉంది, 90,000 ఉంది. బంగారము విలువ చాలా విలువైనదని ఆమె బంగారం గురించి చెప్తుంది. కానీ అన్నిటిని అనుభవించిన దైవభక్తులు ఏమన్నారు చదవండి మాట. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినే వచ్చి తిని దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళేదను అన్నాడు. ఏమండి, చనిపోతున్న వాళ్ళు ఎవరైనా తమ చేతులతో ఏదైనా చేత పట్టుకొని పోయినట్టుగా మనం ఎవరినైనా చూసామా చెప్పండి? చనిపోతున్న వాళ్ళు రెండు చేతుల్లో బంగారము, వాళ్ళు సంపాదించిన డబ్బు అంత చేత పట్టుకొని వెళ్ళిపోతున్నట్టుగా మనం ఎవరినైనా చూసామా చెప్పండి? ఏ ఒక్కరిని కూడా చూసి ఉండము. ఎందుకంటే వట్టి చేతులతో మనం వచ్చాము, మరలా ఎలా వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి అంటే వట్టి చేతులతోనే వెళ్ళిపోవాలి. అది ఎవరు చెప్పారు ఈ మాట? ఈ మాట ఎవరు చెప్పారు? యోబు గారు చెప్పారు. ఈ మాట ఎవరు చెప్పారు? ప్రసంగి అయిన సొలొమోను గారు చెప్పారు. జ్ఞానైన ప్రసంగి పలికిన మాటలు ఏమని? వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. బంగారం పిచ్చుండే వాళ్ళతో అడిగితే తులం ఎంతో తెలుసా అంటారు. ఇండ్ల మీద పిచ్చుండే వాళ్ళని అడిగితే ఇంత పెద్ద ఇల్లు ఎందుకు కట్టుకుని ఎందుకు ప్రయాసపడ్డావు, దేవుని కొరకు ఏదైనా చేయొచ్చు కదా ఏమంటారు అంటే వాళ్ళు ఏమంటారు చెప్పండి? అప్పుడు ఈ ఇంటి విలువ ఎంతో తెలుసా? 20-30 లక్షల రూపాయలు పెట్టి మంచిగా కట్టుకున్నాను నేను అంటాడు. కానీ తన బ్రతుకునిచ్చిన దేవుని గురించి మాత్రము ఏనాడు ఆలోచన చేయకోకున్నట్టుగా వ్యర్థముగా బ్రతుకుతున్న మానవ కోటికి బైబిల్ చెప్పిన సత్యము వ్యర్థము. నువ్వు కోటీశ్వరుడైతే బంగారం యొక్క విలువ నీకు తెలిసి ఉండొచ్చు, భవంతుల యొక్క విలువ నీకు తెలిసి ఉండొచ్చు, భూముల యొక్క విలువ నీకు తెలిసి ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నీ ఆయుష్ ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకొనము. ఏమన్నాడు? నా ఆయుష్ ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకోమన్నాడు భక్తుడు. మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? అస్సలు లేదు. మన జ్ఞాపకాలు ఎలా ఉంటాయి? 10,000కి 20,000 సంపాదిస్తే బాగుంటుంది, లక్షకి 2 లక్షలు సంపాదిస్తే బాగుంటుంది, ఈ ఇంటి పక్కల ఇంకో ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది, 2 తులాల బంగారంకి మరో 3 తులాలు వేస్తే 5 తులాలు అవుతుంది. ఇలాంటి పనికిరాని వాటిని ఆలోచన చేస్తున్నామే కానీ మరణించేటప్పుడు నేను ఒట్టి చేతులతో వెళ్ళాలి కదా, ఏది కూడా నాకు శాశ్వతం కాదు కదా, దేవా నీవిచ్చావు, నీ ఇష్టం నీ చిత్తము.
ఎవరనగలరు చెప్పండి? అదే ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం కూడా చూడండి. 2వ అధ్యాయం మొదటి వచనము ఏమంటున్నాడు? కానీ నిన్ను సంతోషము చేత శోధించి చూతును, నీవు మేలు అనుభవించి చూడమని నేను నా హృదయముతో చెప్పుకొంటిని, అయితే అదియు వ్యర్థ ప్రయత్నమాయను అన్నాడు. చూడండి, అనుభవించు, ఏది అనుభవిస్తావో సుఖంగా నువ్వు అనుభవించి చూడు అని భక్తుడు హృదయంతో చెప్పుకున్నాడంట. హృదయంతో చెప్పుకుంటే అది కూడా వ్యర్థమైనదే. అది కూడా ఎలాంటిదంట? వ్యర్థమైనది. హృదయం ఏం చేయగలదు చెప్పండి? మన ఆలోచన ఏం చేయగలదు చెప్పండి? దేవుని వర్లరా, దేహము గురించి, ఈ సర్వము గురించి దేవుడు ఎంతో చక్కగా చెప్పాడు. నీవు కొన్ని వస్తువులను మాత్రమే ఉపయోగించుకొని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఇది నాది, ఇది నాది అని చాలామంది కూడా ఏం చేస్తారంటే చిన్న చిన్న వస్తువులకు కూడా పడుతుంటారు. చిన్న వస్తువులకి, ఇంటి ముందుండే వస్తువు వేరే వాళ్ళు తీసుకువెళ్ళారనుకోండి, పెద్ద గొడవ జరుగుతుంటుంది. కానీ ఏదో ఒక రోజు దాన్ని అనుభవించి దాన్ని పడేయాల్సిందే. 14 వచనం కూడా చూడండి. అదే 2వ అధ్యాయము 14 వచనం చూడండి. జ్ఞానికి కన్నులు తలలోనున్నవి, బుద్ధిహీనుడు చీకటి యందు నడుచుచున్నాడు. ఆయనను అందరికీ ఒక్కటే గతి సంభవించునని నేను గ్రహించితిని. అందరికీ జ్ఞానునికైతేనేమి, మూర్ఖునికైతేనేమి, అందరికీ కూడా దేవుడు పెట్టిన విధి ఏమిటంట? ఒక్కటే గతి, ఒకటే పరిస్థితి పెట్టినాడు దేవుడు. కనుక ఇదియు వ్యర్థమే, అంతా వ్యర్థమే. వ్యర్థమనే మాటను మనం ఆలోచన చేస్తే 15వ వచనంలో, కావున బుద్ధిహీనునకు సంభవించినట్లే నాకును సంభవించును గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించితనని నా హృదయమందు అనుకుంటుని. ఇది వ్యర్థమే. నీకుండే జ్ఞానము వ్యర్థమే, నీకుండే మూర్ఖతయు వ్యర్థమే. కానీ ఏది లాభకరమైనది అనే ఆలోచన చేస్తే దేవుని ఎడల భయభక్తులు కలిగి బ్రతికి ఉండుటే శ్రేష్టమైనది అనేటట్లుగా దేవుని యొక్క వాక్యం చెబుతుంది. జ్ఞానైన సొలొమోను గారు ఏం చెప్తున్నారంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే. ఈ వ్యర్థమనే మాటను ఎందుకు ఇన్నిసార్లు ఉపయోగించాడంటే ఇది ఎవరికి లాభము?
ఇది ఎవరికి లాభమని నేను ఆలోచన చేస్తే మానవ కోటికి అంతటికి కూడా ఈ మాటలు లాభకరమైనవే. మానవ కోటి అంతటికి కూడా ఇది లాభకరమైనది అన్నట్లుగా నాకే కనబడింది. 11వ అధ్యాయం 9వ వచనం కూడా చూడండి. 11వ అధ్యాయము 9వ వచనము, యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. ఇవన్నీ చెబుతూ ఏమంటున్నాడంటే, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు బ్రతికేయి. ఏమంటున్నాడు? నీ ఇష్టము, నీ కోరిక ఎలాగైతే ఉందో బ్రతికేయి నువ్వు. కానీ ఒకరోజు దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడన్న సంగతిని జ్ఞాపకం చేసుకొనుము అంటున్నాడు. దేవుడు మనుషులందరికీ కూడా ఒక జీవితాన్ని అనుగ్రహించాడు, ఒక బ్రతుకునిచ్చాడు దేవుడు. చివరికి ఏం చేస్తాడంటే, ఆయన మాట వినకపోతే, నిజం చెప్పాడు ఆయన, నా యందు విశ్వాసం కలిగి జీవించిన వారికి నేనుండే పరలోకాన్ని నేను అనుగ్రహిస్తాను అన్నాడు. ఎవరైతే నన్ను కాదని బ్రతుకుతారో వారందరూ కూడా నరకానికి వెళ్ళిపోతారు. దేవుడు చెప్పిన మాటను అందరూ కూడా ఏం చేస్తున్నారంటే పెడచెవిన పెట్టి బ్రతుకుతున్నారు.